Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను నిన్న షాపింగ్కి వెళ్ళాను. షాపింగ్లో ప్రతి శనివారం పిండి ప్రమిదలు పెట్టేటప్పుడు ప్లేట్లు అవసరం అవుతున్నాయి. అందుకని ఇత్తడి ప్లేట్లు రెండు తీసుకున్నాను. ఇవేంటంటే చిట్టి గాజులు, గవ్వలు. నిత్య దీపారాధన చేస్తుంటాను కాక, అది కాకుండా అమ్మవారికి చాలా ఇష్టం అంట. పూజా గదిలో ఉంటే చాలా మంచిదని రీసెంట్గా నాకు తెలిసింది. అందుకే నేను తీసుకొచ్చాను. ఇంకా పూజకు సంబంధించిన షాపింగ్ మొత్తం చేసేసాను. గంధం, పూలు, కుంకుమ, పసుపు కుంకుమ అవన్నీ తీసుకొచ్చుకున్నాను. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టు తీసుకురావడానికి వెళ్ళింది ఒకటి, తెచ్చుకున్నవి కొన్ని. రేపు రాఖీ పండగ కదా, అన్నయ్య వాళ్ళకి రాఖీలు తీసుకొద్దాం మా కొడుకు అని వెళ్ళాను. అవేంటంటే ధూపం స్టిక్స్. నేను ఒకేసారి ఒకే పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటాను. ఎందుకంటే నిత్య దీపారాధన చేస్తాను కదా, తులసి కోట దగ్గర పూజా గదిలో పెట్టుకోవడానికి చాలా ఎక్కువ అవసరం అవుతాయి. అందుకని చెప్పి ఒకేసారి పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నాను. నిన్న వస్తా అన్నయ్య నా దగ్గరికి వచ్చాడు. అన్నయ్య వస్తా చెల్లెల కోసం ఖాళీ చేతితో రాడు కదా, నెయ్యి తీసుకొచ్చాడు. నా ప్రెషర్ కుక్కర్ రీసెంట్గా పేలింది, ఆ కుక్కర్ కూడా తెచ్చుకున్నాను. నా షాపింగ్ అలా జరిగిపోయింది.